ఇవాళ మా లీడర్ జగనన్న ఆయన జీవితంలో జరిగిన అతి ఇంపార్టెంట్ డేస్ గురించి అతి ఇంపార్టెంట్ ఇయర్స్ గురించి తీసిన సినిమా యాత్ర టూ అందరము యాత్ర వన్ చూసినాము అది ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు జగనన్న జీవితంలో జరిగిన చరిత్ర యాత్ర గురించి ఆ యాత్ర ఎందుకు చేయాల్సి వచ్చిందనే దాని గురించి చేసిన సినిమా ఇది సో జై జగన్ జై జగన్ చాలా బాగా చేశారు డైరెక్టర్ బృందం కావచ్చు యాత్ర వన్ ఎలా చేశారో మనం అందరం చూసాము ఈరోజు రోజు జగనన్న ఫ్యాన్స్ కి దేశంలో ఉన్న వైఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ ఇది ఒక పండగ సో జై జగన్ ఇది కార్యకర్తల కార్యకర్తల పండగ ఈ రోజు చెప్పండి అన యాత్ర వన్ కి ముందు జగనన్న ప్రభుత్వం ఎవరు చూడలేదు ఇప్పుడు యాత్ర టూ అక్కర్లేదు త్రీ అక్కర్లేదు ఫోర్ అక్కర్లేదు జగనన్న మళ్ళీ సీఎం అవుతాడు నూట డెబ్బై డెబ్బై ఐదు Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.